హాయ్ అన్న, నమస్తే. మీరు చూస్తుంది RAMU 1234 channel. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మన వీడియోలోకి వెళ్తే మళ్ళీ మనం ఈరోజు అయితే మన ఫామ్ నుంచి ఒక 6 పిల్లల్ని అయితే హైదరాబాద్కి అయితే సేల్ చేయడం అయితే జరిగింది. మన అన్న పేరు వచ్చేసి శ్రీనివాస్. మన వీడియోస్ చూసి పిల్లలు అయితే అడగడం అయితే జరిగింది. ఆయనకైతే ఈ పిల్లలు ఉన్నాయని చెప్తే ఓకే అన్న, క్వాలిటీ అయితే బాగుంది, నాకైతే పంపించేయండి అన్నారు. నిన్న అంటే 1వ తారీఖు 4వ నెల 2025 వీటిని హైదరాబాద్కి పార్సల్ చేయడం అయితే జరిగింది. మీరు ఎవరికైనా చిక్స్ కావాలన్నా ఎగ్స్ కావాలన్నా నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మన నెంబర్ వచ్చేసి అది డిస్ప్లే పైన అయితే కనపడుతుంది, 9701162501. వీటిని హైదరాబాద్కి అయితే పంపించడం అయితే జరిగింది. ఇవైతే మనకి హైదరాబాద్లో నా అన్న అయితే మనకి అక్కడ చేరిన వెంటనే మళ్ళీ మనకి రిప్లై అయితే ఇవ్వడం అయితే జరిగింది. మా అన్న అన్ని మనకి పిల్లలు సేఫ్ అయితే వచ్చాయి అనేది అయితే చెప్పడం అయితే జరిగింది. చూడండి బ్రదర్, క్వాలిటీ ఏ విధంగా ఉందనేది. పిల్లలు అయితే ఫుల్ యాక్టివ్గా అయితే ఉన్నాయి. మన దగ్గర ప్యారెట్ బీక్ సంబంధించిన చిక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Okay, thank you my friends.